కాకుండా మీ అందరికీ ఈ చేయూత సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉన్నదో దాని గురించి వివరంగా వివరించి చెప్తాను. అయితే ఈ పెంపుదల పెన్షన్ గురించి కూడా మీకు వివరంగా చెప్తాను. అంతకంటే ముందుగా అసలు పెన్షన్ అప్డేట్ అయ్యిందా, ఎప్పుడు విడుదలవుతుంది అనేది కూడా మనము క్లియర్ కట్గా తెలుసుకుందాము. అదే విధంగా కాకుండా కూడా ఈ పెన్షన్ సమాచారంతో పాటుగా కొన్ని రాజకీయానికి సంబంధించిన సమాచారము మేరకు కూడా మీ అందరికైతే అందించదలుచుకున్నానండి. ఒక పెన్షన్ విషయమే కాదు, పెన్షన్తో పాటుగా దాని అప్డేట్తో పాటుగా మీ అందరికీ అసలు రాజకీయ పరంగా ఏమి జరుగుతుంది అనేది కూడా కాస్త మనము ఈ వీడియోలో వివరించి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడండి దయచేసి. మన అందరిని ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ మేలుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మన రాష్ట్రంలో అన్ని అనేక రకాల వివరాలు అయితే మీకైతే వివరించి చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకమైన ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడానికి అయితే మీ ముందుకు అయితే వస్తాను. ఖచ్చితంగా మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. తెలంగాణ రాష్ట్రంలో మొన్న ఖమ్మంలో జరిగిన బహిరంగ సభలో, అక్కడ ఒక కమ్యూనిస్టు సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి, కాంగ్రెస్కు సంబంధించిన పార్టీకి ముఖ్యమంత్రి అయి ఉండి, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీని వంద మీటర్లు తొక్కుతాము, తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పార్టీని లేకుండా చేసింది బీజేపీ మన కేసీఆర్ గారే, అందుకోసమే టీడీపీ పార్టీని నేను బతికిస్తాను, తెలంగాణలో బీజే మన బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాను, కేసీఆర్ను కేసీఆర్ పార్టీని అని ఒక తెలంగాణ ప్రజలకు వ్యతిరేక విధంగా వ్యతిరేకమైన విధంగానైతే మనకైతే వీళ్ళందరికైతే తెలంగాణ ప్రజలకు ఒక ఇన్ఫర్మేషన్ ద్వారా అందించడం అంటూ జరిగింది ఆ సభ ద్వారా. అయితే అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఇక్కడ రెచ్చగొట్టే విధంగానైతే వ్యాఖ్యలు అయితే చేయడం అంటూ జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎవ డబ్బా సొమ్ము కాదు, ఏ పార్టీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బ్రతకాలన్నా ఖచ్చితంగా తెలంగాణలో స్థాపించిన ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అది మనుగడలో ఉంటుంది అనేది ఖచ్చితంగా గ్రహించుకోండి. గత కొన్ని సంవత్సరాల నుంచి స్వాతంత్రం నుంచి వచ్చిన కానుంచి కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా ఉన్నదో మన ముసల తాతల నుంచి మనము తెలుసుకుంటే మనకు తెలిసిపోతుంది. అలాగే ఆంధ్ర ప్రాంతంలో కలిపి తెలంగాణ రాష్ట్రం ఎంత ఘోరంగా నష్టపోయిందనేది కూడా తెలంగాణ ప్రజల గుండెల్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నది. అలాంటి తరుణంలో తెలంగాణ రాష్ట్రాన్ని మనము తెచ్చుకున్నాము. స్వతంత్రంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు బీజే బీఆర్ఎస్ పార్టీ పరిపాలన కొనసాగించి అనేక అభివృద్ధులకు ఇక్కడ తోడ్పాటు కేసీఆర్ అందించడం అంటూ జరిగింది. మనం చూసినాం, నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలే కానీ కాస్త ఉద్యోగాలు అయితే రాలేదు కానీ ఖచ్చితంగా బ్రహ్మాండమైన పంట దిశగా తెలంగాణ రాష్ట్రము భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా కేసీఆర్ నిలబెట్టడం అంటూ జరిగింది. అలాంటి తరుణం మనం మర్చిపోదామా? ఎవడో ఒకడు వచ్చి గొట్టంగాడొచ్చి ఈనాడు ఆనాడు అనుకుంటా మన తెలంగాణ రాష్ట్రాన్ని అనేక సార్లు మన తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేయడానికే ప్రతి ఒక్కరు పూనుకున్నారు. కానీ తెలంగాణ బాగు కోసము ఏ నాయకుడు కూడా ఇప్పటి వరకు పూనుకోలేనేది నిజమెరిగిన సత్యం, జగమెరిగిన సత్యము. అలాంటి వారిని మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి మాటలను కానీ నమ్మకూడదు. ఈనాడు ముఖ్యమంత్రి అయి ఉన్న ఈ రేవంత్ రెడ్డి గారి మాటలు చూస్తే మాత్రం తెలంగాణలో ప్రతి ఒక వ్యతిరేక విధంగా, తెలంగాణకు వ్యతిరేక విధంగా ఒక మొసలి కన్నీటి కారుస్తూ ఎవరైతే అతనికి ఉన్నారో వాళ్ళను బ్రతికించుకోవడానికి ఒక వేరే రాష్ట్రానికి సంబంధించిన ఒక లీడర్కు మోకాలు నీ నీళ్లు తాగుతూ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసే విధంగానైతే రేవంత్ రెడ్డి గారు పూనుకున్నట్టుగానే మనకు అనిపిస్తున్నది. ఖచ్చితంగా అదే జరుగుతుంది కూడా. అది జరగకుండా ప్రతి ఒక్కరూ కూడా తెలంగాణ ప్రజలు గ్రహించుకొని ఉండవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అయితే ప్రస్తుతం మనకు తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అయితే అప్డేట్ అయితే ఇంకా ఇప్పటి వరకు అయితే కాలేదండి. నిన్న పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా అప్డేట్ కాలేదు. బహుశా ఈ రోజు ఇరవయో తారీఖు ఖచ్చితంగా ఈ రోజు మాత్రము అప్డేటు కానున్నది. ఆసరా పెన్షన్కు సంబంధించి కేసీఆర్ సర్కారులో aasra pension పేరిట మనకు రెండు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలను అందించి మనకైతే కొంత భరోసానైతే కల్పించడం అంటూ జరిగింది కేసీఆర్ గారు. వీళ్ళొచ్చి దాన్ని మేము నాలుగు వేల రూపాయలకు చేస్తాము, వికలాంగులకు వచ్చేసి ఆరు వేల రూపాయలకు చేస్తామని నమ్మబలికి ఒక తప్పుడు సమాచారాలను తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి చెవులో వేసి అన్యాయంగా అక్రమంగా కాంగ్రెస్కు ఓటేసే విధంగా ప్రయత్నం చేసి అయితే వాళ్ళు ఓటేసుకొని గెలు గెలవడం అంటూ జరిగింది. ఈనాడు రేవంత్ రెడ్డి ఒక సామాన్య మానవుడుగానే మనము పరిగణించుకోవాలి తప్పితే మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయి అనేది రేవంత్ రెడ్డి సీఎం గారికి అయితే లేదనేది వాస్తవంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అతను ఇంకా కాస్త కొన్ని రోజులైతే మనకు ముఖ్యమంత్రిగా కొనసాగే అవకాశం ఉన్నది. కానీ ఏనాడు ఎట్లా ఉండేది తెలియదు. ఎక్కడో ఒక చోట అయితే పండు పలిగి ఆ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగు కాబోతున్నాడు అనేది కూడా మీ అందరికైతే తెలియజేస్తున్నాను. అందరూ సహకారాలు సహాయాలు ఖచ్చితంగా ఉండాలి. రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి తెలంగాణకు ఏ మాత్రము కూడా మంచి చేసే ఆలోచన కలిగిన వ్యక్తి కాదు అనేది మీ అందరికైతే తెలియజేస్తున్నాను, అది గ్రహించండి. అయితే ప్రస్తుతం మనకు కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఫిబ్రవరి రెండో వారం నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. అంతకంటే ముందుగా ఈ పెన్షన్లు మరి పెంచి ఇస్తారా అంటే అది లెవర్, అది జరగని పని. ఎందుకంటే బడ్జెట్ అనేది మార్చిలో ప్రవేశపెడతారు కాబట్టి అది ఏప్రిల్ నెల నుంచి వెళ్ళి బడ్జెట్లో ప్రవేశపెట్టినప్పుడే ఏప్రిల్ నెలలో రావడం అంటూ జరుగుతుంది. అక్కడ బడ్జెట్లో ఈ నాలుగు వేల రూపాయలను వికలాంగులకు ఇచ్చే ఆరు వేల రూపాయలకు సంబంధించిన బడ్జెట్ ఏదైతే ఉంటుందో అది మార్చిలో ప్రవేశపెట్టి వాళ్ళు జీవో విడుదల చేస్తే అప్పుడు మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్, వికలాంగులుగా చేసి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే అందించడం అంటూ జరుగుతుంది. అది వరకు దాకా ఇది ఫిఫ్టీ ఫిఫ్టీగా కాదు కదా, జీరో లెక్కనే చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత బడ్జెట్లో ప్రవేశపెట్టిన విధంగా కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని వేల కోట్ల రూపాయలను ప్రకటించడం అంటూ జరిగింది. కానీ బడ్జెట్లో చూసుకుంటే చాలా తక్కువ అమౌంట్ అయితే వీళ్ళు బడ్జెట్లో ప్రవేశపెట్టడం అంటూ జరిగింది. అది లాస్ట్ వరకు, చివరి ఆఖరి వరకు అది ఏ విధంగా ఉంటుందో కూడా మనకు తెలియదు. ఆ మార్చిలో మరి మరి దాన్ని కలిపి కూడా ప్రవేశపెడతారా అనేది కూడా మనం చూసుకోవాలండి. అయితే అంతకంటే ముందుగా మీ అందరికైతే దాదాపు కొంచెం ఈ నెల పెన్షన్ లేట్ అయ్యే విధంగానే తోస్తున్నది. ఎందుకంటే ఇప్పటి వరకు పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖుల్లోనే అప్డేట్ కావాల్సిన పెన్షన్ ఇరవైవ తారీఖు వచ్చినా కూడా అప్డేట్ కాలేదు. కాబట్టి కాస్త రెండు రోజులు ఆగి తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. అందుకే మీ అందరికైతే తేట తెల్లంగా చెప్పడానికైతే మీ ముందుకు వచ్చాను. ఇది నేను చెప్పింది ఖచ్చితంగా వందకు వంద శాతం నిజము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు మంచి చేసే పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో లేడనేది వాస్తవంగా వాళ్ళ రాజకీయ ఎత్తుగడలు. టీడీపీని తెలంగాణలో ప్రవేశపెట్టి మళ్ళీ తెలంగాణను ఆగం చేసే దిక్కుమల్ల ప్రయత్నాలు చేస్తున్నారు అనేది వాస్తవం. అది గ్రహించండి. మీరు ఎప్పటికి కూడా మర్చిపోకూడదు. ప్రతి ఒక్క తెలంగాణ వ్యక్తి మర్చిపోకూడదు. ప్రాంతీయ పార్టీని బ్రతికించుకుంటేనే మనము కాస్త మనుగడలో ఉంటాము. లేకుంటే మళ్ళా వెట్టి చాకిరి కింద బ్రతికే అవకాశం కూడా రాకపోదు వాళ్ళు చేయబట్టి. అలాంటి విషయాలను కూడా మనము ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ఎంతైనా కానీ. ఓకే, thank you అండి.